మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. స్థానిక అతి పురాతనమైనటువంటి శ్రీ కాశీనాథ్ మందిర్ నారాయణఖేడ్ నందు రేపు పదిహేనవ తేదీ శుక్రవారం కార్తీక పౌర్ణిమ సందర్భంగా అత్యంత వైభవోపేత కళ్యాణ మహోత్సవాన్ని ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా నిర్వహించబోతున్నాము. శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల నుండి స్వామివారికి మహాస్నపన కార్యక్రమం, తదుపరి లోక కళ్యాణార్థం శాంతి కళ్యాణం మరియు అధిక భక్తుల సంఖ్యలచే విశేషంగా మహిళా భక్తులచే దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించనున్నాము. కనుక సమస్త భక్త మహాశయులందరూ కూడా ఈ శుక్రవారం రోజు కార్తీక పౌర్ణమి పర్వదిన సందర్భంగా జరగబోవు ఈ కళ్యాణ మహోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి యొక్క కళ్యాణాన్ని కన్నుల విందుగా నేత్రానందం పొంది దీపోత్సవంలో పాల్గొని స్వామివారిని ప్రసాదం స్వీకరించి మహిమాన్వితమైన పురాతనమైనటువంటి ఆ విశ్వనాథుని అనుగ్రహం పొంది అందరూ శుభ ఫలాల్ని పొందు పొందగలరు. ఈ వేదిక ద్వారా సమస్త భక్తులందరినీ కూడా ఈ కళ్యాణానికి దీపోత్సవాన్ని ఆలయ పాలక మండలి ద్వారా మరియు ఎండోమెంట్ అధికారుల ద్వారా ఈ ఆహ్వానాన్ని మీ అందరికీ తెలియజేస్తూ శుభం భవతు.